నేను ధ్యానంలో ముందు రోజు భగవద్గీత పారాయణం చేసేదాన్ని. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన ఏడు వందల ఒక శ్లోకం కూడా ప్రతీ నెల ఏకాదశికి పారాయణం చేసేదాన్ని. కానీ ధ్యానంలోకి వచ్చాక అందులో ఉన్న అద్భుతమైన మెసేజ్ తీసుకున్నాను. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడేమని, కోటి పూజ సమస్తోత్ర కోటి స్తోత్ర సమజప జపకోటి సమోచ్యన ధ్యానకోటి సమోలయ. అంటే పూజల కన్నా, స్తోత్రం కన్నా, జపం కన్నా ధ్యానం గొప్పదని నేను ధ్యానంలోకి వచ్చాక మాత్రమే ఈ మెసేజ్ తీసుకున్నాను. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు ఎన్నో చెప్పాడు శ్లోకాల్లోని. ఉద్ధరేతాత్మాన ఆత్మానం నాత్మానం అవసాదయత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. అంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. నేను ఒక మెసేజ్ చెప్తాను, మీరు మిమ్మల్ని మీ ఆత్మని మీరే ఉద్ధరించుకోవాలని. అలాగే ప్రతి ఆత్మలో నేనే ఉన్నాను, ఆత్మ ఆత్మైవ అనేసి చెప్తున్నారు. ప్రతి జీవిలోని నేనే ఉన్నానని ఎన్నో శ్లోకాల్లో చెప్పారు అతను మహానుభావుడు. అలాంటి శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి ఒక అద్భుతమైన శ్లోకం, ఆ చిన్ని కృష్ణుడి గురించి ఒక అద్భుతమైన శ్లోకం విందాం. సతులాల ఓ సతులాల చూ ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. పుట్టే ఎప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. పుట్టే ఎప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. వచ్చి బ్రహ్మయురుద్రుడు వాకిటను తీయించగా ఇచ్చగించి వినుచున్న శ్రీ కృష్ణుడు. వచ్చి బ్రహ్మయురుద్రుడు వాకిటను తీయించగా ఇచ్చగించి వినుచున్న శ్రీ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు.
సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కొదదీరా మరి నందగోపునకు యశోదకు ఇదివో తావిట్టడా ఈ కృష్ణుడు. కుదదీరా మరి నంద గోపునకు యశోదకు ఇదివో తావిట్టడా ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగు ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగు ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. ఆయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. ఆ ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఊగవమ్మా ఊయలా విరిపూల వెన్నెల ఊయలా ఊగవమ్మా ఊయలా విరిపూల వెన్నెల ఊయలా. చల్ల చల్లని సిరుల తల్లి ఊహలల్లిన ఊయలా. చల్ల చల్లని సిరుల తల్లి ఊహలల్లిన ఊయలా. ఊగవమ్మా ఊయలా విరిపూల వెన్నెల ఊయలా. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. భక్తి మీరిన భక్తవరుల ఉల్లవముల ఊయలా. భక్తి మీరిన భక్తవరుల ఉల్లవముల ఊయలా. ఏడు కొండల విభుని వడిలో ఎప్పుడు ఊపిడి ఊయలా. ఏడు కొండల విభుని వడిలో ఎప్పుడు ఊపెడి ఊయలా, ఊగవమ్మా ఊయలా, విరిపూల వెన్నెల ఊయలా, ఊగవమ్మా ఊయలా, విరిపూల వెన్నెల ఊయలా, ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. ప్రకృతి వేణియు రాఘచిరులా పల్లవించే ఊయలా, ప్రకృతి వేణియు రాఘచిరులా పల్లవించే ఊయలాయి, విశ్వసించే విశ్వవీధుల ప్రేమ పంచే ఊయలాయి, విశ్వసించే విశ్వవీధుల ప్రేమ పంచే ఊయలా, ఊగవమ్మా ఊయలా, విరిపూల వెన్నెల ఊయలా, ఊగవమ్మా ఊయలా, విరిపూల వెన్నెల ఊయలా, ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. ఉజ్వలముగా ఊర్విజనుల ఊపిరూదిన ఊయలా, ఉజ్వలముగా ఊర్విజనుల ఊపిరూదిన ఊయలా, తొలి కలువ కన్నుల కలలు కురిసే కలలు కురిసే ఊయలా. ఉజ్వలముగా ఊర్విజనుల ఊపిరూదిన ఊయలా, ఉజ్వలముగా ఊర్విజనుల ఊపిరూదిన ఊయలా, తొలి కలువ కన్నుల కరుణ ఝరిలో కలలు కురిసే ఊయలా, తొలి కలువ కన్నుల కరుణ ఝరిలో కలలు కురిసే ఊయలా, ఊగవమ్మా ఊయలా, విరిపూల వెన్నెల ఊయలా, ఊగవమ్మా ఊయలా విరిపూల వెన్నెల ఊయలా, ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. ఆ ఆ ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల.